అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు దైవ మర్మములోని దినపాఠము మార్చి ముప్పైవ తారీఖున మీరు పైనుండి శక్తి పొందు వరకు పట్టణంలో నిలిచియుండుడి. లూకా సువార్త ఇరవై నాలుగో అధ్యాయము నలభై తొమ్మిదవ వచనము. యేసు ప్రభు ఎనిమిదవసారి బేతనియాను సందర్శించిన సంగతి లూకా ఇరవై నాలుగో అధ్యాయము యాభై వచనంలో వ్రాయబడి ఉన్నది. ప్రభువు బేతనియా నుండి పరలోకమునకు ఎక్కిపోయెను. యాభై ఒకటవ వచనంలో ఈ విషయం తెలియపరచబడినది. ప్రభువు పరలోకమునకు ఆరోహణము కాకముందు జరిగిన సంగతుల వివరము అపోస్తుల కార్యములు ఒకటో అధ్యాయంలో వ్రాయబడి ఉన్నది. పైనుండి శక్తి పొందు వరకు కనిపెట్టవలనని ఆయన శిష్యులకు ఆజ్ఞాపించెను. ఆయన శిష్యులుగా ఉండగోరిన ఎడల మొదటిగా వారు ఆయనకు లోబడవలెను. ఆయన సమయం కొరకును కనిపెట్టవలెను. తరచుగా మనము దేవుని సమయమునకు ముందుగా గాని లేక వెనుక గాని వెళుదము. అయితే మనము దేవుని ఆజ్ఞ కొరకును సమయం కొరకును కనిపెట్టుట నేర్చుకొనవలెను. రెండవదిగా మనము సంపూర్ణంగా పరిశుద్ధాత్మ ఆధిపత్యం క్రింద ఉండవలెను. అపోస్తుల కార్యములు ఒకటవ అధ్యాయము ఐదవ వచనము. మూడవదిగా శిష్యులు ఆజ్ఞాపించరాదు. అపోస్తుల కార్యములు ఒకటవ అధ్యాయము ఏడవ వచనము. మనము ఆయన స్వాధీనములో ఎల్లప్పుడూ ఉండవలెను. ఆయన సర్వాధికారి. దేవుడి కొన్ని మాటలను దీవించి ఆశీర్వదించుగాక. ఆమేన్.